నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అంగరంగ వైభవంగా వీరవరం సొసైటీ నూతన సభ్యునిగా ప్రమాణ స్వీకార మహోత్సవం. తిమ్మాపురం శృంగరాయునిపాలెం గ్రామస్తులు చిరు సన్మానం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ సభ్యులుగా నామసాని త్రాసు బాధ్యతలు స్వీకరించారు. అందులో భాగంగా నిర్వహించిన కిర్లంపూడి మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు హరీష్ రాజాల ప్రకాశం నేతృత్వంలో సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ముఖ్య అతిథులుగా కానూరి కాసుల సోమనారాయణ, శృంగరాయనిపాలెం గ్రామ సర్పంచ్ పొట్టు చంటిబాబు ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరిగింది. ఎస్సీపేట పురం హరీష్, ఎస్సీ సెల్ అధ్యక్షులు రాజాల ప్రకాష్, ఎస్సీపేట సోదరులు మొత్తం గండికోట నాగేశ్వరరావు, గరిడీలు శ్రీను, తాటిపత్రి అప్పన్న, దేవాబత్తుల సువర్ణరాజు, యద్దా అర్జున్, మాందేటి మొంగర లయ, గొల్లపల్లి ప్రసాదు, విద్యా కమిటీ చైర్మన్ రాసినబోన రాంబాబు త్రాసును సాల్వాతో పుష్పగుచ్చాలతో సన్మానించి అనంతరం కేక్ కటింగ్ చేసి అభినందించారు.
నుంచి ఈరోజు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. యువత అంతా కూడా పెద్ద ఎత్తున ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వీళ్ళకి హరీష్ కానీ, ప్రకాష్ కానీ, మరి వాళ్ళ అర్జున్ కానీ, ప్రసాద్, సురేష్, మొత్తం అంతా మిత్రబృందం ఉన్నారు. సూరిబాబు గారు కానీ మొత్తం అందరూ కూడా ఎప్పుడు కూడా మూర్తి, వీళ్ళందరూ కూడా మా వెన్నంటున్నారు. వీళ్ళకి ఏం చేస్తే ఏ రుణం తీర్చుకోవాలో మాకైతే అర్థం కావట్లేదు. మరి మా వంతు సహకారం మీకు ఎప్పుడు అందిస్తామని మీకు. అలాగే నిన్న నిన్న రోజున మన ఊరేగింపుగా బయలుదేరేటప్పుడు మాదిపేటలో కూడా చక్కని ఆదరాభిమానం లభించింది. అలాగే ఎస్సీపేట, తర్వాత సగరపేటలో కూడా చక్కగా అందరూ వచ్చి కొబ్బరికాయ కొట్టి ఆ రామాలయం తీసుకెళ్ళి సాలువ కప్పి ఎంతో సన్మానించారు. మరి ఈరోజు ఈ ఊళ్ళో పుట్టడం, అలాగే నామసాని తాతారావు గారు, నామసాని సూర్యనారాయణ గారు మన జీవితాన్ని మాకు ఇచ్చారు. వాళ్ళు కూడా ఎప్పుడూ రుణపడి ఉంటాం మా తల్లిదండ్రులకి. అలాగే ఎప్పుడు కూడా ఈ శృంగరాయనపాలెంలో మాకు ఎప్పుడు కూడా చంటిబాబు గారు కానీ, మా పిన్నత్తయ్య గారు కానీ, మా అత్తగారు కానీ అందరూ కూడా చక్కని సహాయకార సహాయ సహకారాలు అందిస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జగ్గంపేట శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు, మెట్టపేంత ముద్దుబిడ్డ మనకెప్పుడు కూడా అందుబాటులో ఉండే నాయకుడు మన జ్యోతుల నెహ్రూ గారు ఈరోజు వీరవరం సొసైటీ ప్రమాణ స్వీకరణ జరిగింది. దీనికి చైర్మన్గా తోట గాంధీ గారు, అలాగే డైరెక్టర్గా నేను, జనసేన నుంచి మణుగుల బాబ్జీ గారు నిన్న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి ఈరోజు ఎస్ తిమ్మాపురం గ్రామం నుంచి నాకు నిన్న ప్రమాణ స్వీకారం రోజున గ్రామ ప్రజలు చూపిన ఆదరాభిమానాలు చూసి ఈ ఎస్ తిమ్మాపురం గ్రామంలో పుట్టడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే మేము ఒక పిలుపునిచ్చాం, పూర్తి స్థాయిలో కూడా మేము ఫోన్ చేసి చెప్పడమే కానీ ఇంటింటికి కూడా తిరిగి చెప్పలేకపోయాం. కానీ చెప్పిందే తనువుగా ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో ఎలాగ అన్నదమ్ముల వల్ల చూసుకుంటారు, ప్రతి ఒక్కరూ కూడా వచ్చి గ్రామం అంతా కూడా సోదరి సోదరిమణులు కానీ అన్నదమ్ముల వల్లే నన్ను ఎంతో ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి ప్రమాణ స్వీకారానికి మీరు అందరూ కూడా సహకరించారు. మరి ఈరోజు జ్యోతుల నెహ్రూ గారి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఎనభై సంవత్సరాల వయసులో కూడా నిత్యం చిన్న కుర్రోడి వల్లే పనిచేస్తూ ఎవరైనా సరే ఎంతో ఓపికగా కూడా ప్రతి ప్రతి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తున్నారు. అటువంటి గ్రామ నాయకులుగా మేము చిన్న వయసులోనే నాకు కానీ కాసులు గారు కానీ నారాయణరావు గారు కానీ ఎంతో బాధ్యతను అప్పచెప్పి మమ్మల్ని ముందుకు నడిపించారు. అలాగే మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మాజీ జడ్పీటీ సభ్యులు వీర్రెడ్డి కాశీబాబు కూడా ఎప్పుడూ కూడా మాకు వెన్నంటి రాజకీయాలు తోడు తోడు నీడగా నిలిచారు. అటువంటి తరుణంలో ఈ చిన్న వయసులో ఈ సొసైటీ డైరెక్టర్గా మమ్మల్ని ఎన్నుకోవడం వల్ల మరి మా ప్రీతం నాయకులు జ్యోతుల నెహ్రూ గారికి మనస్ఫూర్తిగా కృత కృతజ్ఞతలు తెలి తెలియజేసుకుంటున్నాం. అలాగే కూటమి ప్రభుత్వంలో మరో ప్రధాన పార్టీగా జనసేన ఉంది. దీనికి కూడా మన తుమ్మలపల్లి రమేష్ గారు, అలాగే డీసీపీ అధ్యక్షులు తుమ్మల బాబు గారు కూడా వచ్చి నిన్న ప్రమాణ స్వీకారం దగ్గరుండి చేయించారు. ఇవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మరి ఎప్పుడూ కూడా ప్రజలకి సేవ చేసే భాగ్యం మాకు కల్పించినందుకు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎస్ తిమ్మాపురం గ్రామంలో ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఒక ఫోన్ చేయండి, మీకు ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటాం. మేము ముగ్గురు కూడా ఎప్పుడు తక్షణం మీకు సహాయ సహాయం చేసే విధంగా కూడా మేము ఉంటామని మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ ఆదరాభిమానులకి మరి.